Hi hello friends, ఇవాళ మనం చూడబోయేది మళ్ళీ మేము తిరుపతిలోనేనండి. తిరుపతిలోనే అలిపిరికాడ నుంచి స్టార్ట్ అయిపోయి శ్రీవారి మెట్టుకెళ్ళే దారిలో మనకి వెంకటేశ్వర జూ పార్క్ అని ఉంటుందండి, టీటీడీ వాళ్ళదే. ఆ జూ పార్క్ అని వచ్చాము పిల్లల్ని తీసుకొని. జూ చూపెట్టు జూ చూపెట్టు అని అంటే నలుగురు పిల్లల్ని తీసుకొని జూకి వచ్చాము. అదిగోండి టికెట్ కౌంటరు, అక్కడ తీసుకోవాలి మనం. మనిషికి పర్ హెడ్ వచ్చేసి పెద్దవాళ్ళకైతే 70 రూపీస్. ఈవినింగ్ 4-5 దాకే ఉంటుందండి, తర్వాత ఉండదు. అదిగోండి శ్రీ వెంకటేశ్వర జూ పార్క్. మనం ఫోన్ తీసుకెళ్ళినట్టయితే కనుక ఎక్స్ట్రా 50 రూపాయలు ఏమో మనం పే చేయాల్సి ఉంటుందండి. టికెట్ తీసుకొని వెళ్ళాలి. శ్రీ వెంకటేశ్వర జూలాజికల్ పార్క్ అండి. శ్రీవారి మెట్టు వెళ్ళే దారిలో మనకి పిలేరు వెళ్ళే దారి, శ్రీవారి మెట్టు దారి ఒకటేనండి. అక్కడ ఆ వాటర్లో మనం కాళ్ళు వాష్ చేసుకొని లోపలికి వెళ్ళాలి. అది జూ ముందు ఉన్నటువంటి వ్యూ అంతా. మనల్ని చెక్ చేసి పంపిస్తారండి. ఒకటేమైనా పిల్లలు జూ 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 అంటే హైదరాబాద్ నెహ్రూ zoologicalpark చూసాం కానీ మళ్ళీ తిరుపతి జూకి వచ్చామండి. అయితే ఎక్కువ చూడలేకపోయాము, మాకు ఇంకా బస్ టైం అయిపోతుంది అని చెప్పేసి చూడగలిగినంత వాటికే చూసామండి. పులులు అను ముసళ్ళు మిస్ అయిపోయాము, చూడలేకపోయాము, అటు నడవలేకపోయాము, కాళ్ళ నొప్పులు వచ్చేసినాయి. పిల్లలు మేము అందరం అలసిపోయి. ఇక్కడ కోతి ఉంటుందండి, కనపడలేదు, ఉందని చూపిస్తున్నాం అంతే. అక్కడ నుంచి కొన్ని బర్డ్ శాంచురీకి వెళ్ళాము. బర్డ్స్ ఉన్నాయి బాగా, చాలా టైప్స్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయండి. మన ఉప్పలపాడు బర్డ్ శాంచురీకి వెళ్ళినప్పుడు చాలా బర్డ్స్ చూసాం కదా, వాటికంటే ఇంకా కొన్ని పెక్యులర్గా అనిపించినవి అన్నీ చాలా టైప్స్ ఆఫ్ ఉన్నాయి. పీకాక్స్ ఎక్కువ ఉన్నాయండి, అంటే నెమళ్ళు ఉన్నాయి. అట్లనే ప్యారెట్లో చాలా వెరైటీస్ ఉన్నాయండి. ఇక్కడ నక్షత్ర తాబేళ్ళు ఉన్నాయి మనం చూసిన కాడ. పులులు మిస్ అయిపోయామండి. పులులు ఆల్రెడీ జూలో చూసాము, హైదరాబాద్ జూలో, కానీ ఇక్కడ చూడలేకపోయాము. ఇక్కడ సింహాలు పులులు ఒకే చోట ఉంటాయి. మేము అనుకోకుండా ఇంకా ఆగిపోయాం, స్ట్రక్ అయ్యాం, కాళ్ళు నొప్పులు వచ్చేసినాయి బాగా. జర్నీ అది చేసి ఉన్నాం కదా, లాస్ట్ ఇది పెట్టుకున్నాము. మాకు ఆ రోజు ఇంకా చూసేవాళ్ళం కానీ దాన్ని ఏమంటారు, బ్యాటరీ కార్ తీసుకుందాము అని అంటే టైం అయిపోయింది మేడం, బ్యాటరీ కార్లు ఇవ్వట్లేదు అని అన్నారు. సైకిల్ రైడ్కి ఇస్తారని చెప్పారండి, సైకిల్ టైం కూడా అయిపోయిందంట. అందుకని నడవాల్సి వచ్చింది. నడవలేక ఇంకా ఏమి కవర్ చేయలేకపోయాం. ఆ బ్యాటరీ కార్ అన్నా ఉన్నట్టయితే అన్నీ కవర్ చేయొచ్చు. మీరు కూడా చక్కగా పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు ఉదయం పూట వెళ్ళండి. సాయంత్రం మేము 4కి వెళ్ళే తలకి అన్నీ క్లోజ్ అయిపోయినాయి మేడం అని చెప్పారు. అందుకని ఇంకా నడుచుకుంటూ చూడగలిగినంత మటుకు చూద్దామని వచ్చాము. అదిగోండి గ్రేట్ ఇండియన్ హార్న్ బిల్ అంట.
అంటే ముక్కు బాగా లావుగా ఉంటుంది అని కావాలి. అదిగోండి, మనం ఏదన్నా పెడతామేమో అని ముందుకు వచ్చినాయి ఈ బర్డ్స్. బాగా ఇది పెద్ద ముక్కుతో ఉన్నాయి. అందరం జర్నీ చేసి 4 కిలోమీటర్స్ అంటండి జూ అంతా. మనం అంత నడవలేక ఒక 2 కిలోమీటర్స్ నడిచి ముందుకి వెళ్ళలేక వెనక్కి రాలేక అవస్థపడ్డాము. ఆ బ్యాటరీ కార్లు కానీ సైకిల్స్ కానీ ఆ రోజు టైం క్లోజ్ అయిపోయింది. మేము 4కి వెళ్ళే తలకి అన్నీ క్లోజ్ చేసేసారు. అందుకని ఇవ్వలేం మేడం అని అన్నారు. ఇంకో అందుకని వదిలేసాము. మేము నడవగలిగి చూసినంత వాటికి చూపించామండి. ఈసారి మీరు వెళ్ళినప్పుడు కొంచెం పెందలాడే వెళ్ళి చక్కగా పులులు అవన్నీ చూసి రండి. ఇక్కడ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ బాతులు ఉన్నాయండి, చాలా రకాల బాతులు. అదే మనకి బర్డ్ శాంచురీలో లాగా. ఇటు నుంచి వెళ్ళినట్టయితే పులులే ఫస్ట్ కనిపించాయంట. మేము రూట్ ఎస్కేప్ అయ్యాం, మనకు అర్థం కాలేదు. పులుల దగ్గరికి వెళ్ళకుండా ఏనుగుల దగ్గరికి వెళ్ళిపోయాం. ఏనుగుల్ని మట్టుకు చూసి వచ్చామండి. ఏనుగులు చూసి ఆనందపడి వచ్చాం. పిల్లలకి ఇంకా అదే జూ జూ అని చెప్పాం. ఆ ఎండ దెబ్బకి ఏ జంతువు బయట లేదు, అక్కడ దుప్పు ఉంటుంది అని అన్నారు. ఉన్నాయి కానీ దగ్గరగా దూరంగా కనపడుతున్నాయి, మనకి దగ్గరలో ఏమీ లేవండి. పాపం ఎండకి విలవిల్లాడిపోతున్నాయి జంతువులన్నీ. బాగా కాస్తున్నాయి ఎండలు. ఈ సంవత్సరం ఉన్నంత ఎండలు ఎక్కడా లేవండి. వాటర్ పట్టుకోవడానికి ట్యాప్లు ఉన్నాయండి మనం తాగటానికి. మేము అనుకోకుండా ఇదిగోండి ఇట్లా చూసుకుంటా పోతే ఏం కనిపిస్తుందా అని పోతే ఏం లేవు, మనకు కనిపించింది ఏనుగులే. సొంత కార్లు అయితే లోపలికి వెళ్ళొచ్చండి, మనం మన కారులో వెళ్ళేసి రావచ్చు. మన ఓన్ వెహికల్ ఏదన్నా ఉంటే తీసుకోవచ్చు. మాకు ఇవ్వలేదు, అది అట్లా పిల్లల్ని వేసుకొని నడవాల్సి వచ్చిందని చెప్పేసి మేము ఆగిపోయామండి. మా చెల్లెలు మేము అందరం వెళ్ళాము ఈసారి ట్రిప్కి. మా చెల్లెళ్ళ పాప, బాబు, వాళ్ళ హస్బెండ్, మా అమ్మ అందరం కలిసి వెళ్ళాం. అందుకని ఇంకా ఎక్కలేక నడవలేక అవస్థలు పడతా పిల్లల్ని వేసుకొని, కానీ జూ చూడాలి, పిల్లలకు చూపెట్టాలి, ఆ జూ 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 అని మా చెల్లెళ్ళ అమ్మాయి బాగా అల్లరి చేస్తే తీసుకెళ్ళామండి. అదిగోండి మా చెల్లె బాబు ఎత్తుకొని వెళ్తుంది. బాగా ఎండలకి పాపం ఒక్క జంతువు కూడా 4 అయిపోయింది కదండి, ఇంకా అవి చీకటి పడుతున్నాయి కదా, లోపలే ఉన్నాయి, ఏమీ బయట కనపడలేదు. ఎండ దెబ్బకి బాగా అల్లాడిపోతున్నాయి.
కానీ బాగుందండి జూ, చూడాల్సిందే. మేము నడవలేక చూడలేదు కానీ ఫెసిలిటీస్ కూడా చాలా ఉన్నాయండి, మనం ఉపయోగించుకోవాలి. కానీ బ్యాటరీ కార్స్ అని అవని సైకిల్స్ అని ఉన్నాయి. మేము వెళ్ళిన టయానికి మనల్ని ఆ టైం క్లోజ్ అయిపోయిందంట, 5 దాకానంటే. యాక్చువల్గా మేము సండే రోజు వెళ్ళాం కాబట్టి 6 దాకా ఉంటుందని మేడం అన్నీ క్లోజ్ చేసాం, మీరు చూడగలిగినంత వాటికి చూసి రండి అని చెప్పారు. అందుకని ఓన్లీ నడుచుకుంటూ వెళ్ళి చూసుకుంటూ రావటమేనా. అయిగుండా ఏనుగుల దగ్గరకు వచ్చామండి. ఇక్కడికి రావడానికి 3 కిలోమీటర్స్ 2 కిలోమీటర్స్ ఉంది, 1.5 కిలోమీటర్ అట్లా. 4 ఏనుగులు ఉన్నాయండి. అవి చక్కగా ఎండకు ఆడుకుంటూ ఉన్నాయి గడ్డితో. మీకు కనిపిస్తున్నాయో లేదో కానీ అయిపోయింది జూ అమ్మ, ఇంకా ఇక్కడే ఇంకెంతవాటికే ఉంటాయి అని అంటే, పులులు అన్నారు కదా, పులులు అన్నారు కదా నవ్వు వచ్చింది. పిల్లలతో ఫ్యామిలీతో జూ పార్క్ కూడా వెళ్ళాము, చూడలేదు అని లేకుండా. అదిగోండి ఏనుగులు, దంతాలున్న ఏనుగు ఒకటి, మామూలుది ఒకటి ఉన్న 4 3 ఉన్నాయండి. Thank you for watching అండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Sri Mokshi Tours అండి. Thank you for watching. Bye అండి.